రైతు సోదరులందరికీ నమస్కారం. అలాగే ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరు ధన్యవాదాలు. వీడియో చేసినాను. దయచేసి రైతుని సహకరించండి. గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారికి అలాగే జగన్ గారికి దయచేసి వీడియో పంపిస్తారు మరి మరి కోరుకుంటున్నాం. ఎందుకంటే వర్షం పడిపోయి శుభ్రంగా పడిపోయింది, నానిపోతే ఎవరికి అర్థం. అలాగనే పనిలో రమ్మంటే కాలువ పనికి వెళ్ళిపోతున్నారు తప్ప మాకు ఎవరు రావట్లేదు. దయచేసి వర్షం పడినప్పుడైనా సరే ఒక రైతుకి మీరు అవకాశం ఇచ్చినట్టు రైతు బాగుపడతారు. దీనివల్ల మాకు చాలా చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. ఉత్తప్పుడు కాలువ పని పంపించండి, మాకు ఇబ్బంది లేదు. ఇలా వర్షం పడేటప్పుడైనా సరే ఇలాగ మాకు ఎవరికి మాకు అప్పచెప్పకపోతే ఒకవేళ మధ్యాహ్నం పూట రమ్మంటే మూడు వందలు ఇస్తావా నాలుగు వందలు ఇస్తావా అని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళు. చాలా చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. దయచేసి సీఎం గారికి నరేంద్ర మోడీ గారికి వీడియో పంపిస్తారని కోరుకుంటున్నాం. అలాగే రైతు సోదరులందరికీ చిన్న మనవి, ఇలాగ పడిపోతే వర్షం ఎక్కువైపోతే మొలలు వచ్చేయడానికి అవకాశాలు ఉండిపోయినాయి. అలాగే అవకాశం ఎవరికి మనకు ఎవరు సాయం చేసే వాళ్ళు ఉండరు, ఎవరికాడే చేసుకోవాలా. అలాగే ఇలా కట్టలు కట్టేసి ఇలాగ నిలబెట్టేసుకున్నట్టు ఇలా అంతే మనకి గడ్డి పోతే పోద్ది, ఎలాగ నష్టం ఎన్నైనా సరే మన సేఫ్గా వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి ప్రతి రైతుకి కూడా వీడియో పంపిస్తారు మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.